హాయ్ అండి, welcome to Deepikaprasad Vlogs. ఈరోజైతే వినాయకుడి కోసం పులిహోర చేయాలి అని అనుకున్నానండి. తిరుపతిలో రెడీ చేస్తారు కదా పులిహోర, ఆ ప్రాసెస్ చేస్తున్నాను. నార్మల్గా మనం ఇంట్లో చేసుకునేదేమో అందరికీ తెలిసిన విధంగానే చేసుకుంటారు అందరూ కూడా. ఇదైతే స్పెషల్గా చేస్తారండి, అందుకోసం అనేసి మీకు చూపించాలి అనేసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే చూడండి, జీలకర్ర, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, మిరియాలు, మెంతులు. ఇవన్నీ కూడా నేను రోస్ట్ చేసి పెట్టుకున్నాను చూడండి. రోస్ట్ చేసి తీసుకున్నవండి ఇవన్నీ. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. వీటితో పాటు మెయిన్ వచ్చేసి చింతపండు అండి. చింతపండు అయితే వేడి నీళ్ళు పోసి పెట్టుకోవాలి చింతపండులో, ఎందుకంటే అది తొందరగా ఇదైపోతుంది కాబట్టి వేడి నీళ్ళు అయితే చింతపండులో పోసేసి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను. తెలిసిన విషయమే. అన్నం రైస్ అయితే వండుకోవాలి, రైస్ కూడా వండేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను, వీడియోలో చూడండి. ఇంతకుముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసారు కదా, ఇప్పుడు పులిహోర ఎలా ప్రిపేర్ చేస్తామనేది చూడండి. నేనైతే స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టుకొని ఆయిల్ పోసేసాను. ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ చెప్తాను చూడండి. నూనె వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ పోసాను ఆయిల్. రైస్ క్వాంటిటీ చూసారు కదా, త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి నూనె అయితే రెండు వందల గ్రాముల నూనె పోసాను. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఫస్ట్ అయితే ఆవాలు వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఆవాలు వేసేస్తున్నాను నేను. పొంగాలి.
అని ఎందుకు చూస్తున్నావు?
ఆయిల్ వేడి చేసి ఆవాలు అయితే వేసేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించండి. హైలో పెడితే, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టి శనగపప్పు మినప్పప్పు రెండు కూడా వేయాలి. ఇవి వేగుతున్నాయి కదా. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, ఎండుమిరపకాయలు చూడండి. సిమ్లోనే పెట్టుకొని ఆల్రెడీ మనం ఇవన్నీ కూడా వేయించుకున్నవే, అందుకనే మీకు ఈ కలర్లో కనిపిస్తున్నాయి. ఇవి మళ్ళీ సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
ఇవి వేడిగా అవ్వాలి, మంచిగా ఆయిల్లో మగ్గాలి కొంచెము. చూడండి, ఇలా మంచిగా ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి వీటిని. ఒక టూ మినిట్స్ తర్వాత నెక్స్ట్ ఏం వేస్తామనేది చూపిస్తాను. మంచిగా ఆయిల్లో వేగాయి చూడండి, చిటపటలాడుతున్నాయి. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు కూడా చిటపటలాడుతుంది. ఒక్క నిమిషం పాటు కరివేపాకుని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇంగువ అండి, మీకు అందరికీ తెలుసు కదా ఇంగువ, ఇంగువ పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఇంగువ కూడా వేసేసి ఒక్కసారి కలుపుకోవాలి. మొత్తము కూడా ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోండి, మాడిపోతుంది కాబట్టి. ఇంగువ వేసుకుని వన్ మినిట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి పసుపు, పసుపు వేస్తున్నాను. పసుపు వేసి కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా చూడండి ఆయిల్లో ఎలా ఉడుకుతుందో. బాగా ఆయిల్లో మస్ చాలా వరకు వేసాం కదా, ఇవన్నీ కూడా ఇట్లా మగ్గుతున్నాయి అన్నమాట ఆయిల్లోనే. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులో నెక్స్ట్ వచ్చేసి మనము మనము నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి చింతపండులో. అది నెక్స్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను. చింతపండు అయితే చూడండి వేసేస్తున్నాను. ఇలా చింతపండుని మనము పిసికి పెట్టుకున్న చింతపండుని మొత్తం ఇందులో పోసేసాము. ఇప్పుడు కొంచెం మంట అయితే కొంచెం పెద్దగా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా మసలాలి కదా, వేసిన చింతపండు మరగాలన్నమాట. కాబట్టి దీనిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరగనిద్దాం. ఆ తర్వాత ఇందులో ఏమేస్తాను అనేది చూడండి. ఇలా మరుగుతూ ఉండాలి. చెప్పాను కదా ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది అనేసి ఫైవ్ మినిట్స్ వదిలేసాను. ఆ తర్వాత ఇలా మరుగుతుంది. స్టార్టింగ్ అయితే చెప్పాను కదా, మెంతులు, మిరియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసి మిక్సీలో వేసి పెట్టుకున్నాను పౌడర్గా, ఈ విధంగా పొడిగా చేసుకున్నాను. ఇప్పుడు ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఈ పులిహోరలో, ఇది వేసుకోవాలి. దీనివల్లే టేస్ట్ అది వస్తుంది.
ఇది వేసాం కదా, ఉప్పు వేయాలి. ఇప్పుడు మీకు మీ రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. మీకు ఎంత ఉప్పు తింటారో దాన్ని బట్టి ఉప్పు అయితే వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఉడకనిద్దాం, ఎందుకంటే ఇది ఉండలు కడుతుంది. మనం వేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది ఉండలు కడుతుంది కాబట్టి మళ్ళీ సిమ్లోనే పెట్టేసుకొని దీన్ని అయితే కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ పొడిలన్నీ వేసుకున్నాం కదా, ఇది దాదాపు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ఉడకాలి. ఉడికి ఇది ఇప్పుడు కొంచెం జారుడుగా ఉంది కదా, అప్పుడు గట్టి పడుతుంది అన్నమాట. అప్పుడు మనకి రెడీగా ఉంటుంది కాబట్టి twenty to twenty five minutes అయితే పడుతుంది. ఆల్రెడీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో కూడా అంత వాసన వచ్చేస్తుందండి. నేను చేసే ఈ పులిహోరది వాసన స్మెల్ అయితే ఇల్లంతా వస్తుంది, అంత బాగుంటుంది అసలు స్మెల్. ఎందుకంటే నేను చేస్తున్నప్పుడు నాకు వస్తుంది స్మెల్ అనేది, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా అంటున్నారు బాగా స్మెల్ వస్తుందని. దీన్ని అయితే twenty to twenty five minutes ఇలాగే ఉడికించుకుందాం సిమ్లో పెట్టి.
జరుగును. మధ్య మధ్యలో కూడా వీడియో చూపిస్తున్నాను కదా, మొత్తం ఈ విధంగా రావాలి. మనం వేసుకున్నప్పుడు ఎంత పల్చగా ఉండే ఇంత థిక్నెస్ అయితే రావాలి. చూస్తున్నారు కదా వీడియోలో, వాసన అయితే ఇల్లంతా ఘమఘమ వాసన వచ్చేస్తుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి పులిహోరకి, చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదైతే పురాణం మనకి పాత రోజులలో ప్రిపేర్ చేసేవాళ్ళు ఈ టైప్ పులిహోరని. అందుకనే మీ అందరికీ చూపించాలని అనుకున్నాను, ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడైతే పులిహోర రెడీ అయిపోయిందండి. ఇంతకుముందు అయితే ఈ పులిహోర మసాలాని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ రైస్ అయితే ఇలా ఉండాలండి. ఇట్లా ఇట్లా పుల్లలు పుల్లలుగా రైస్ వండుకోవాలి. అసలు మెత్తగా అయిపోకుండా చూసుకోవాలి. రైస్ ఇలా ఉండాలి. ఫస్ట్ రైస్ని అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి, ఒకే దగ్గర కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకుంటాను. కలుపుకోవాలి. వేడివేడిగా ఉంది, లేదంటే చేయితోనే కలిపేదాన్ని.
చేస్తున్నాను.
మీ వెనకనే ఉంది.
నేను తిననీయరు నెయ్యి పోసుకుని నాకు తిననీయరు.